ఇప్పుడు ఫోన్ వచ్చిందేంటి? హలో
మొత్తం అకౌంట్ చూసి ఎంత పంపాలో చెప్తాను, పంపి.
సార్ సార్ సార్
ఏమైందన్నా?
గాడిద మొట్ట అయింది. మియాపూర్ సెటప్ అంతా పట్టు దింగారంట. హలో
చెప్పండి రెడ్డి గారు.
మల్లి గారు, మన హైదరాబాద్ లో మియాపూర్ సెటప్ పట్టుకున్నారండి.
ఎప్పుడు జరిగింది?
ఇప్పుడే పది నిమిషాలు అయింది సార్.
సరే, నేను కనుక్కొని చెప్తాను.
ఓకే సార్, మొత్తం హైదరాబాద్ లైన్లన్నీ ఆపేయి, అన్ని లైన్లు ఇక్కడికే తీసుకో.
ఓకే అన్న. ప్రసాద్, మొత్తం హైదరాబాద్ లో ఉన్న లైన్లన్నీ ఆపే, అందరికీ నా లైన్ నెంబర్ ఇచ్చే.
ఓకే అన్నా.
మురళి,
అన్నా
నువ్వు హైదరాబాద్కి వెళ్ళు, అక్కడ రాజుగారు గెస్ట్ హౌస్ అడిగాను. ఎన్పిఎల్ మ్యాచ్ లో నేను ఒక్కడవే చెయ్యి.
హలో,
హలో మురళియా, నేను కాశీని.
చెప్పండి ఎవరు?
బంగారాజు ఇచ్చాడు నంబర్.
చెప్పండి, ఎంత అడుగుంటారు?
ఓ ముప్పై వేలు ఆడుకుంటా.
ఓకే, నేను లైన్ నెంబర్ పంపిస్తాను, దానికి చేయండి.
ఓకే, ముందు డబ్బులు ఏమైనా కట్టాలా?
అక్కలొద్దులేండి, బంగారాజు గారు చెప్పారు కదా.
సరే,
అన్నా
నువ్వు గెస్ట్ హౌస్ లో ఉన్నట్టు ఎవరికి చెప్పలేదు కదా?
ఎవరికి చెప్పలేదన్నా.
అకౌంట్లు అన్ని రాసావా?
రాస్తున్నా అన్న.
సరే అయితే నేను చెప్పే వరకు కొత్త అకౌంట్లు ఏం తీసుకోకు మరి,
సరే అన్న.
జాగ్రత్త.
Eighty five eighty six M B favourite, eighty five eighty six M B favourite, eighty five eighty six M B favourite, eighty five eighty six M B favourite. తొందరగా చెప్పాలండి. Eighty five eighty six M B favourite, eighty five eighty six M B favourite, eighty eight eighty nine M B favourite, eighty ఎయిట్లో ఫైవ్ థౌసండ్.
five thousand play,
ఓకే.
ఇప్పుడు మనం గెలిస్తే మనకి ఎంత వస్తుంది?
four thousand four hundred.
Hello, చెప్పరా.
అయిపోయిందారా మ్యాచ్?
అయిపోయింది,
ఎక్కడ చేస్తున్నావు?
హైదరాబాద్లోనే. రే గొప్పకుని ఎవరితో అనుకురోయ్, మొన్న మా బ్యాచ్ మొత్తం హైదరాబాద్లో పోలీసులు లొంగట్టేశారు. రెడ్డి తెగ భయపడిపోతున్నాడు.
సర్లే గానీ మరి నువ్వు?
నేను ఇక్కడే ఉండి ఆడుతున్నాను కానీ పొరపాటును కూడా ఎవరితో అనుకో.
అలాగేరా బాబు, నేనెవరో చెప్తాను. ఏంటి సొంతంగా ఏమైనా ఆడుతున్నావా?
ఏదో చిన్నదోడు ఆడుతున్నానులే.
మా పెద్దనాన్నకి నేను నెంబర్ ఇస్తాను.
మీ పెద్దనాడు ఐదు వందలకు మళ్ళీ ఫోన్ బిల్ పక్క పెట్టా.
హలో అశోక్.
అరే ఏంటి అంతా ఓకేనా?
చాలా పెద్ద తప్పు చేసాను రా.
ఏంట్రా ఏమైంది?
సొంత బుక్ లో కోటి డెబ్బై కొట్టేశారు.
ఏం మాట్లాడుతున్నావురా? అంత పోయేదాకా ఎలా తెచ్చుకున్నావు?
బ్యాక్ ఇన్ త్రీ మొట్ట కూడా పోయిందిరా.
కొత్త వాళ్ళు అన్నావు కదరా బాబు, అలా ఎలా ఆడేశారు?
ఏమోరా అంతా నా కర్మ. బ్యాక్ ఇన్ త్రీలో కోటి డెబ్బై వేసాడు, మన దరిద్రానికి వాళ్ళు కొట్టేశారు. పోనీ ఎగదొబ్బుదామంటే వాళ్ళేమో బంగారాజు గారు మనుషులు. బుర్ర హీట్ ఎక్కిపోతుందిరా.
నువ్వేం టెన్షన్ పడుకో. మీ రెడ్డి బుక్ ఎలా ఉంది ఇంతకే?
ఆడిది బానే ఉంది, ప్లస్ లోనే ఉన్నాడు.
వాడు ప్లస్ వన్ ఉన్నాడు కాబట్టి నా దగ్గర ఒక ఐడియా ఉంది, పని వద్దని చూడు.
హలో అమిత్ భాయ్.
హలో మురళి, బోలో.
చెన్నైలో నలభై ఐదు, వైజాగ్లో యాభై, భీమవరంలో డెబ్బై ఐదు. మధ్యాహ్నం కల్లా ఇచ్చేస్తారా? కొంచెం నువ్వు నాకు సాయంత్రం కల్లా రెడీ చేసే బాయ్.
మురళి, आज సండే కదా, వన్ పాయింట్ సెవెన్ అంటే కొంచెం కష్టమే, రేపు పెట్టుకోవచ్చు కదా.
కొంచెం అర్జెంట్ బాయ్, పార్టీ చంపేస్తున్నాడు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా చాలా ఉన్నాయి కానీ అవి ఒక రోజు లేట్ అయినా పర్లేదు, ఇది మాత్రం కొంచెం చేసి పెట్టు బాయ్ ప్లీజ్.
సరే ట్రై చేస్తా.
ట్రై కాదు బాయ్, కంపల్సరీ చెయ్యాలి.
పంపాలా, వచ్చి తీసుకుంటారా?
వాళ్ళే వస్తారు బాయ్, నేను నీకు డీటెయిల్స్ పెడతాను.
ఠీకే ఠీకే.
Okay okay.
ఇప్పుడు డబ్బులు మనం తెచ్చుకోవాలా, ఆడే తీసుకొచ్చిస్తాడా?
అదేదో ఆడినాడుద్దాం. కట్ చేశారేంటి? రే రే కంపెనీ శాండ్ కదా.
రే ఆగదా నీకు, నువ్వు నీ ఏదో డౌట్లు.
హలో కాశీ గారు, మీది మొత్తం కోటి డెబ్బై ప్లస్ లో ఉంది, హవాలా తీసుకుంటారా?
హవాలానా?
హవాలా తీసుకుంటాం.
అయితే మీ దగ్గర ఉన్న పది రూపాయల నోటు నాకు వాట్సాప్ చేసి అక్కడికి ఎవరు వెళ్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ నాకు పంపండి. అక్కడ హవాలాలో ఎవరున్నారో చూసి వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు పెడతాను.
ఓకే.
అమిత్ భాయ్, ఆ డీటెయిల్స్ అన్ని మీకు పంపించాను.
Okay okay.
ఏ ప్లేస్కి రమ్మంటారు భాయ్?
జనరల్ బజార్లో రాజ్ జ్యువెలర్స్ ఉంది కదా, అక్కడికి రమ్మను. ఓకేనా?
ఓకే భాయ్. అన్నా
మురళి ఎక్కడున్నారా?
ఇక్కడే రూమ్ దగ్గరలో ఉన్నా అన్న. ఏనా
ఆ షాద్ నగర్ అకౌంట్ మొత్తం రెండు కోట్లు అన్నావు కదా, వాడు రేపటి దాకా ఆగలేకపోతున్నాడు, దెంగుతున్నాడు అటు నన్ను.
అన్నా
నువ్వు పని చేయి, ఆ హవాలా డబ్బులు ఉన్నాయి కదా, ఆ షాద్ నగర్ వాడికి సెట్ చేసేయి.
అన్నా అన్నా
అర్థమైందా?
సరే అన్న.
ఏంటి కట్ చేశాడు?
పోనీ నా బుక్కి గాడికి ఫోన్ చేయి ఒకసారి, ఈడు ఫోన్ ఎత్తట్లేదని చెప్పు.
అమ్మ నా కొడుకు ఈడు కట్ చేస్తున్నాడు.
ఇదేం ట్విస్ట్ రా అసలు? ఆ బంగారాజు గారికి ఫోన్ చేయి.
भैया फॉलो करो अमित भाई के पास।
ఎక్కడికి?
కదా ఎందుకో ముసలోళ్ళ దొబ్బుతావు?
నీ నోరు నువ్వు. నేను ముందే చెప్పాను ముగ్గురు వద్దని, నా మాట ఇంటేగా.
నేను చెప్పా నిన్నుండిపోమని.
ఫోన్ ఎత్తువే, ఎందుకో ఏమో తెలీదు.
ఏముండదురా, నన్ను తొందరగా ఇంటికి రమ్మని చెప్పలేక కారు కావాలంటారు అంతే.
సర్లే, స్లోగా వెళ్ళు, బ్యాంక్కి వెళ్ళాలి. ఇక్కడ రైట్ తీసుకో.
చచ్చాం రా.
ఇప్పుడు ఎలా రా?
ఎక్కడ ఉంటారా మీరు?
మాదాపూర్లో సార్.
బ్యాగ్ పోయిందని స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
కాశీ కాశీ వెళ్ళి కంప్లైంట్ ఇద్దామా?
వెళ్ళరా, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. అయినా డబ్బులు ఎక్కడ అంటే క్రికెట్ బెట్టింగ్ ఆడితే వచ్చినట్టావా? పిచ్చి నాకు. మధు, నేను ఇంటికి వెళ్ళవే.
మధు ఏంటి, అందరం వెళ్దాం, జరిగింది చాలదా?
హే వెళ్తే అందరూ వెళ్దాం, లేదా అందరూ ఉందాం.
మధు చెప్పేది విను, మీ నాన్న ఫోన్ చేస్తూనే ఉంటాడు. మేము క్యాబ్లో వెళ్ళి ఆ డబ్బులు తీసుకొస్తాం. నువ్వు ఇంటికెళ్ళు, నువ్వు ఇంటికెళ్ళు.
రే రే వద్దురా, అసలే వాడు మనల్ని ఏం చేయకుండా వదిలేశాడు రా, అదృష్టం రా. రే ఊరికే వచ్చిన డబ్బు ఊరికే పోతుందిరా.
రేయ్, నా పరిస్థితి తెలుసు కదా, ఏదో సమతలు చెప్పకు. కోటి ఇరవై లక్షలు ఎలా వదిలేస్తాం రా? హే మధు, నువ్వు ఇంటికెళ్ళు, నేను ఫోన్ చేసా, నువ్వు ఇంటికెళ్ళు.
సరే జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త.
రేయ్, నువ్వు వెళ్ళి ఓ బ్యాగ్ కొనుక్కుని మా బ్యాంక్ పార్కింగ్కి వచ్చేసి, నేను వెళ్ళి ఆడికి ఫోన్ చేస్తా. నువ్వు వెళ్ళవే.
రే రే షిట్, నా ఫోన్ ఉందిరా, మర్చిపోయాను రా.
ఇప్పుడు నీకు ఆ ఫోన్తో ఏం అవసరం? త్వరగా వెళ్ళి ఓ బ్యాగ్ కొనుక్కురా పో.
సార్ నువ్వు రా, కలిసి వెళ్దాం.
రేయ్ దొబ్బకురా, చిన్న పిల్లలాగా వెళ్ళు, బ్యాగ్ కొనుక్కురా పో.
హలో అమిత్ భాయ్, మా వాళ్ళు వచ్చి క్యాష్ తీసుకున్నారా భాయ్?
ఆ, వచ్చారు, కానీ మొత్తం అడ్జస్ట్ కాలేదు. ఫిఫ్టీ అడ్జస్ట్ అయినాయి, మిగతావి బ్యాంకు వెంకట దగ్గర తీసుకోమన్నాను.
సరే భాయ్.
మీ గురించి చూసి చూసి ఇప్పుడే పడుకున్నారు సార్.